హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు ఘీతోటి చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. విత్ గ్రేవీ చాలా బాగుంటుంది. ముక్కలు మెత్తగా గ్రేవీతోటి చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చికెన్ తీసుకున్నానండి, కేజీ నేను కడిగేసి పెట్టుకున్నాను. అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. ఒక బౌల్ పెట్టుకొని అందులో మిరియాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, నెక్స్ట్ వచ్చేసి ధనియాలండి ఒక స్పూనున్నర తీసుకోండి. ధనియాలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చెక్క లవంగాలు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు వేసుకోండి. బాగా అవి దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. అట్లా వేయించుకున్నాక చల్లార్చుకుందాము. చల్లార్చుకుని తర్వాత మిక్సీలోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం అన్నమాట. చూసారా, పౌడర్ వచ్చేసింది కదా. ఆ పౌడర్ని చికెన్లో వేసేసుకొని కలిపేసి పెట్టుకుందామండి. మ్యారినేట్ చేసుకుందాం. ముందుగానే ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. అవన్నీ కలిపేసుకొని మసాలా పౌడర్ని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు పెరుగు 2 స్పూన్లు తీసుకున్నానండి. పెరుగు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు స్పూనున్నర తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు అండి. కూరకు సరిపోను వేసేసుకోండి ఒకసారి. మీరు ఏది వేసుకున్నా పసుపు కూడా వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కారం అండి. మిరియాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, అట్లా మీకు తగ్గట్టు కారం వేసేసుకోండి. నేనైతే స్పూనున్నర వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఒకసారి ముక్కలకంతా కలిపేసుకొని పెట్టుకుందాం. అందులో ఒక నిమ్మకాయ పిండుకోండి. విత్తనాలన్నీ తీసేసి ఓన్లీ నిమ్మరసం పిండేసుకోండి. పిండేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని నీట్గా మూత పెట్టేసి ఒక అరగంట డీప్ ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే ఒక గంట పక్కన కానీ పెట్టేసుకోండి అనమాట. చూసారండి, అరగంట తర్వాత చికెన్ నేను బయటికి తీసాను. ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేసుకుందాం అనమాట. ఒక బాండీ పెట్టుకొని అందులో 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నానండి. ఎందుకంటే ఘీ ఫ్రై అన్నాం కదా, అందుకని చెప్పేసి నేను 2 స్పూన్లు తీసుకున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి 2 స్పూన్లు తీసుకున్నాను, పెద్ద స్పూన్లు. అందులో లవంగాలు 2, చెక్కలు 2 వేసేసుకోండి. అవి వేగిన తర్వాత మనం 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ముందే నేను పెద్దవి తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకొని ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ ఉల్లిపాయ ముక్కల్ని, 2 పచ్చిమిర్చి ముక్కల్ని అందులో వేసేసుకోండి అనమాట. వేసేసుకున్న తర్వాత అర టీ స్పూను పసుపు, కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. అందులోకి ఉల్లిపాయలకి సరిపోను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నారు కదా, కొంచెం ఒక 2 నిమిషాలు కొంచెం ఉల్లిపాయలు వేయించుకున్నాక నెక్స్ట్ అందులో మనం ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోండి. చికెన్ వేసుకున్నాక వాటర్ కానీ ఎక్స్ట్రా ఏమన్నా యాడ్ చేసుకోవడం కానీ ఏమీ అవసరం ఉండదండి. శుభ్రంగా మీరు ఏమీ వేసేసుకోకుండానే మెత్తగా బాగా ఫ్రై అయిపోతుందండి. అట్లా వేసుకున్నారు కదా, వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కింద నుంచి పైకి ఒకసారి నీట్గా కలిపేసుకోండి అనమాట. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా అట్లా నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని, చికెన్లో నీరు ఉంటుంది కదండి, ఆ నీరు బయటకు వచ్చేదాకా ఉడకనివ్వాలన్నమాట. చూసారు కదా, మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మనం ఆ వాటర్ అంతా పోయి నెయ్యి అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, అట్లా నెయ్యి అంతా పైకి వచ్చిందంటే ఉడికిపోయిందన్నమాట. దానిలో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని నీట్గా సర్వ్ చేసేసుకోవడమేనండి. అదండి ఇవాళ వీడియో నాది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.